హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? Very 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 good morning అండి అందరికీ. ఈరోజు మీకోసం నేనైతే తెల్లవారుజామున వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. నేను టెర్రస్ మీద ఈరోజు టెర్రస్ పై పడుకున్నాను ఫ్రెండ్స్. పొద్దున్నే 6 గంటలకైతే నేను ఈ వీడియో చేస్తున్నానండి. వీడియో నచ్చితే నాకు ఒక చిన్న సపోర్ట్ చేసి ఒక లైక్ అయితే కొట్టండి ఫ్రెండ్స్. మా టెర్రస్ పైన బ్లాగ్ ఫ్రెండ్స్, చాలా చాలా షార్ట్ వీడియో అండి. వీడియో నచ్చితే మా ఊర్లో అయితే తెల్లవారుజామున పెద్ద వర్షం అయితే పడిందండి. మీ ఊర్లో ఎంతమందికి వర్షం పడిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. మీలో ఎంతమందికి ఉదయాన్నే టీ కాఫీ తాగే అలవాటు ఉందో నాకైతే కామెంట్ చేయండి. Thanks for watching friends. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.